Hi, welcome to Yummy Rides. ఈరోజు ఎండు రొయ్యలు ఎండు రొయ్యలు ఇప్పుడు దొరుకుతాయి, ఎండాకాలం బాగానే దొరుకుతాయండి. మంచిగా dry prawns చిన్న చిన్నవి, వీటితోటి చాలా రెసిపీస్ వస్తాయి. మా ఇంట్లో అయితే చాలా రెసిపీస్ చేస్తారు, మా అత్తయ్య బాగా చేస్తారు. రొయ్యలు, ఎండు రొయ్యలు తోటకూరలో వేస్తారు. ఇవి chintachiguru రొయ్యలు చాలా బాగా ఫేమస్ రెసిపీ అన్నట్టు మా ఇంట్లో అయితే. మరి ఆ రెసిపీని మీకు కూడా పరిచయం చేయాలని ఈరోజు ఎండు రొయ్యలు, మన chintachiguru chintachiguru లేత లేతగా ఇప్పుడు సమ్మర్లో వస్తుంది కదా, వచ్చినప్పుడు మిస్ చేయకుండా ఇలాంటి రెసిపీస్ అన్నీ చేసి పెట్టుకోండి. ఈ chintachiguru ఎండు రొయ్యలు, టమాటాలో ఎండు ఎండు రొయ్యలు, దోసకాయలో చాలా వెరైటీస్ చేస్తారు. ఈరోజు అయితే నేను చింత చిగురుతో చేస్తున్నాను ఎండు రొయ్యలు. ఇలా తల, తోక ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే chintachiguru chintachiguru కొంచెం ఇలా నలుపుకోవాలి. మనం తెచ్చి తెచ్చిన తర్వాత కొంచెం ఇలాగా తీసుకొని ఇలాగ నలిపేసుకుంటూ అంతా నలుపుకొని పుల్లలు లాంటివి ఏమైనా ఉంటే తీసేసి ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాను. ఒక గుప్పెడు chintachiguru అండి, ఒక గుప్పెడు, హాఫ్ కప్పు. అలాగే కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు పెద్ద సైజువి కట్ చేసి పెట్టుకుంటున్నా. అలాగే కొత్తిమీర అండి. ముందుగా మనం ప్యాన్లో కొంచెం ఆయిల్ వేడి చేసుకుందాము, లైట్గా, ఎక్కువ వద్దు. అవి ఫ్రై చేసుకోవడానికి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ prawns ఉన్నాయి కదా, వీటిని ఒక్కసారి ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నా. ఇవన్నీ బౌల్లోకి తీసుకుందాము. ప్యాన్ మళ్ళీ పెట్టుకున్నాము, కడాయి పెట్టుకొని కొంచెం ఇందులోకే ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుందాము కూరకు సరిపడా. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కొంచెం సాజీరా, చెక్క, లవంగాలు ఇవ్వండి వేసేసుకుందాము. వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇది ఆనియన్స్ మంచిగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గాలంటే చిన్న చిట్కా అండి, కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అంతా.
ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. మా ఇంట్లో మా వారికి చాలా ఇష్టం అండి ఈ prawns, dry prawns. ఎక్కువగా పచ్చి వాటికంటే ఇవి తెచ్చిపెట్టుకొని వన్ ఇయర్ వరకు ఉంటాయి కదా, ఇంట్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈవినింగ్ టైంలో అలాగా చపాతీకి చేసుకుంటారు. ఎక్కువ మా అత్తయ్య చేస్తారండి ఈ prawns రెసిపీ ఎక్కువగా, నాకంటే ఆవిడే బాగా చేస్తారు కనుక ఆవిడే చేస్తారు ఎక్కువ ఇంట్లో. పచ్చి రొయ్యలు కూడా బాగుంటాయండి, chintachiguru కాంబినేషన్లో పచ్చి రొయ్యలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు బాగా వస్తుంది కదండి chintachiguru, chintachiguru పచ్చడి, chintachiguru పొడి, ఇలాంటివన్నీ సీజనల్గా వచ్చిన వాటిని మిస్ చేయొద్దు. లైట్గా పసుపు కూడా వేసుకుందాము. ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసేసుకుంటున్నా. వేసుకొని ఈ ఆనియన్స్ బాగా మంచిగా మగ్గనివ్వాలి. మనం ఒక రెండు లవంగాలు కూడా వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ పచ్చి వాసన పోయి ఆనియన్స్ మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇదిగోండి ఆనియన్ మంచిగా ఫ్రై అయింది కదా. ఇందులోకి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇది ఒక్కసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ పచ్చి వాసన పోయేలాగా ఒకసారి కలుపుకొని ఇందులోకే మనం కర్రీకి సరిపడా ఉప్పు, కారం, పసుపు ఆల్రెడీ వేసేసుకున్నాం కదా. దీంట్లోకి మనం కారము చూసుకొని వేసుకోవాలి. లవంగాలు వేసుకున్నాం రెండు, అందుకని నేను ఒక హాఫ్ ఒక వన్ టీ స్పూన్ వేస్తున్నా. ఆ చిగురు పులుపు కూడా తగ్గిపోతుంది కాబట్టి కొంచెం salt, half teaspoon salt వేసి ఒక్కసారి కలిపి ఇందులోకే మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని రొయ్యలు వేసేసుకుందాము.
వేసుకొని ఒక్కసారి కలిపి ఆ ఉప్పు కారం వేసింది ఉప్పు కారం అంతా రొయ్యలకు పట్టుతుంది కదా. ఒక్క రెండు నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు, ఒక నిమిషం సరిపోతుంది. ఒకసారి కలిపి మనం ఇది ఇప్పుడు చింత చిగురుని మనం ఇలా స్మూత్గా చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కొంచెం నలిపి పుల్ల లాంటివి లేకుండా దీన్ని ఇలా ఇలా చేసుకుంటూ ఇలా నలుపుకుంటూ ఆల్రెడీ చేసి పెట్టుకున్న మీకు చూపిస్తున్నా ఇది కూడా ఇందులోకి ఇలా అంతా చిగురు వేసేసుకుందాము. ఇది ఒక్కసారి చిగురు అంతా కలిసేటట్టు లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ధనియాల పొడి కొంచెం ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. chintachiguru తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు, వన్ టూ మినిట్స్ అయితే సరిపోతుంది. సరిపోయింది కదా, మంచిగా కలుపుకున్నాము, అంతా సరిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా వదిలేస్తే ఇంకా మంచిగా chintachiguru అంతా పులుపు అంతా ఆ రొయ్యలకు పట్టుకుంటుంది. రెండు నిమిషాలు ఉడుకుతుంది కాబట్టి అందులోనే వేడి మీద మంచిగా పట్టుకుంటుంది. అప్పుడు మనం టేస్ట్ చూద్దాం. టూ త్రీ మినిట్స్ ఇలాగా ఆపేసిన తర్వాత తింటే మంచి టేస్ట్ వస్తుంది. మరి దీనికి రైస్కైనా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది, దేనికైనా సూటబుల్ కర్రీ అండి ఇది. సింపుల్ రెసిపీ, ఈవినింగ్ టైంలో పెద్ద హడావిడి లేకుండా ఫటాఫట్ అయిపోయే రెసిపీ అండి. ఈ సమ్మర్లో వచ్చే చింత చిగురుతోటి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీ మిస్ అవ్వద్దండి. మనం ఆపేసి ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇవి బాగా స్మెల్ వస్తాయండి ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యల కంటే ఎక్కువ. కానీ చాలామందికి ఇష్టంగా తింటారు. వన్ ఇయర్ వరకు ఉంచుకుంటారు తెచ్చుకొని దొరికినప్పుడు. చూడండి, కొంచెం కొత్తిమీర ఉంచాం కదా, పైన ఇలా వేసేసుకుందాము.
రెడీ అయిపోయిందండి ఎండు రొయ్యలు chintachiguru. సూపర్ రెసిపీ కదా, మరి ట్రై చేస్తారు కదా మీరు కూడా. ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్.